ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గుజరాత్లోని సముద్ర గర్భంలో మునిగిపోయిన ద్వారకా నగరాన్ని దర్శించుకున్నారు. నీటి అడుగులోకి వెళ్లి మునిగిపోయిన ద్వారకా నగరం ఉన్న ప్రదేశంలో పూజలు చేశారు. ఆదివారం ప్రధాని నరేంద్ర మోడీ గుజరాత్లో పర్యటించారు. ఈ సందర్భంగా ద్వారకలో నిర్మించిన దేశంలోనే అతి పొడవైన కేబుల్ సపోర్ట్ బ్రిడ్జి సుదర్శన్ సేతును ప్రారంభించారు. అంతేకాదు, శ్రీకృష్ణ భగవానుడు పరిపాలించిన నగరంగా పేరు పొందిన సముద్ర గర్భంలో మునిగిపోయిన ద్వారకను సందర్శించారు. డైవింగ్ ఎక్స్పర్ట్స్ ఆధ్వర్యంలో డైవింగ్ చేసి సముద్ర గర్భంలోని ద్వారకను సందర్శించారు. భారతదేశ గొప్ప సాంస్కృతిక ఆధ్యాత్మిక వారసత్వంగా ద్వారకను పేర్కొంటారు. అంతటి ప్రాముఖ్యత కలిగిన సముద్ర గర్భంలోని ద్వారకకు ప్రధాని మోడీ నెమలి పింఛాలను, పూజా సామాగ్రిని తీసుకువెళ్లి పూజలు చేశారు. అంతకుముందు ప్రధాని మోడీ ద్వారకాధీశ్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. పూర్తి హిందూ సాంప్రదాయంలో కాషాయం దుస్తులు ధరించి మూడు నామాలు పెట్టుకుని ప్రధాని ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు.